సమక్షంలో తెలంగాణ తల్లిని మనం చూడలేదు, తెలంగాణ తల్లితో సమానమైన సోనియమ్మను గౌరవించి ఉంటే రాజకీయ విజ్ఞత టీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్కు ఉందని ఈ సమాజం భావించి ఉండేది. అలా చేయకపోను కేటీఆర్, హరీషు, ప్రశాంత్, రకరకాల బంట్రోతులందరూ బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీని, సోనియా గాంధీ గారిని నిందించడం జరుగుతుంది. వారంటీ లేని గ్యారంటీలను ఒకడంటాడు, కాంగ్రెస్ నమ్మేది ఎవడని ఇంకొకడు అంటాడు, కాంగ్రెస్ సిడబ్ల్యూసి అంటే కరప్షన్ కాంగ్రెస్ అని ఏందో వాడికి తోచిన పోస్టర్లు వేస్తున్నామని ఇంకొకడు అంటాడు. నిజంగా వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అధికారంలోకి రాదు, వాళ్ళే అధికారంలో మూడోసారి వస్తామన్నప్పుడు ఇంత గందరగోళము, ఇంత గాయగాయి, ఇంత చొక్కాలు చించుకొని, ఇంత అసభ్యకరంగా రాజకీయ విచక్షణ కోల్పోయి వీధుల్లో తిరిగే పిచ్చి కుక్కల కంటే దిగజారి ఎందుకు మాట్లాడుతున్నారు? మేము జాతీయ స్థాయిలో ఒక కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టుకుంటే అప్పటి వరకు ఇంట్లో వండుకున్న బీజేపీ, బీఆర్ఎస్, ఎంఐఎం ముగ్గురికి ముగ్గురు నిన్న కూడగలుపుకొని వివిధ రూపాలలో బైరూపులందరూ బయటకు వచ్చి ఒకటి తిరంగ ర్యాలీ అంటాడు, ఒకటి ఇంటిగ్రేషనల్ డే అంటాడు, ఇంకొకటి ఇంకేదో అంటాడు, విలీన దినోత్సవం అని అంటాడు. ఏ సభ, ఏ స్థలంలో మేము సభ పెట్టుకోవాలనుకున్నా ఏదో ఒక అడ్డంకు కల్పించి అడ్డుకున్నారు. అంటే ఇంతగా ఇన్ని రోజులు విడివిడిగా వివిధ రాజకీయ పార్టీల రూపంలో ఉన్న బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం మాకు ఒకరంటే ఒకరికి కుదరదు, ఒకరి నీడ ఇంకొకరి మీద పడదు, మేమెప్పుడు ఒకటి కాము అని నమ్మించే ప్రయత్నం చేసి చివరికి కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాలు సోనియా గాంధీ గారు తెలంగాణకు రావడంతో కకా వికలమైపోయి నాలుగు కోట్ల ప్రజలు కాంగ్రెస్ పార్టీకి సోనియా గాంధీకి స్వాగతం పలకడంతో అన్ని ముసుగులు తీసేసి ముగ్గురికి ముగ్గురు నిన్న బయటకు వచ్చారు. అందుకే రాహుల్ గాంధీ గారు స్పష్టంగా చెప్పారు, ఎన్నికలలో నీ ప్రత్యర్థి ఎవరు, తెలంగాణ ప్రజల సొమ్మును దోసుకున్నది ఎవరు, దోసుకున్నది కాపాడుతున్న వాళ్ళు ఎవరు, వీళ్ళిద్దరిని సమన్వయం చేస్తున్నది ఎవరు, నీ శత్రువు ఎవరో నీకు స్పష్టత ఉండాలి, నువ్వు ఎవరి మీద పోరాడుతున్నావో నీకు స్పష్టత ఉండాలి అని రాహుల్ గాంధీ గారు కార్యకర్తలకు చూపించిండు. ఇదే కాకుండా ఈ ముగ్గురు వివిధ రూపాలు.